దేశవ్యాప్తంగా అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి. అష్టాదశ శక్తిపీఠాల్లో ఉత్తరాఖండ్లో మానసాదేవి అమ్మవారు ఉంటారు. మరి ప్రస్తుతం మనం కరీంనగర్ జిల్లా గన్నేరువరంలో కాసింపేట అనే గ్రామంలో ఉన్నాం. ఆ కాసింపేటలో ఉన్నటువంటి మానసాదేవి అమ్మవారి ఆలయం గురించి తెలుసుకుందాం రండి. మానసాదేవి ఆలయంలో ఒకవైపు ఆంజనేయ స్వామి అత్యంత సుందరమైన ఎత్తైన విగ్రహం, మరొక వైపు ఇటు ఎడమవైపు ఇటు ఇటువైపు శివుంది. కోనేరులో శివుణ్ణి ప్రతిష్ఠించారు. ఇక్కడ ప్రాణప్రతిష్ఠ చేశారు. శివలింగాలు అలాగే నాగేంద్రులు, జంట నాగులు, వీళ్ళందరూ కూడా భక్తులు వివిధ ప్రాంతాల నుంచి వచ్చి వారి యొక్క మొక్కులు చెల్లించుకుంటున్నారు. వారి యొక్క కోరికలు నెరవేరాలని కోరుతున్నారు. చిన్న పెద్ద అనేటువంటి తేడా లేదు. ఈ పాప సైతం ఆమె నాగేంద్రులకి అభిషేకం చేస్తుంది, శివలింగాలకి అభిషేకం చేస్తుంది. సాక్షాత్తు పరమశివుడే ఇక్కడ కొలువై ఉన్నటువంటి కోనేరుగా అభివర్ణిస్తుంటారు. ఇదంతా కూడా ఒక పవిత్రమైనటువంటి స్థలము. దాదాపు ఏడు సంవత్సరాల అనతి కాలంలోనే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులందరూ వివిధ ప్రాంతాల నుంచి వచ్చి అమ్మవారిని కొలుస్తున్నారు, కుంకుమ అర్చన చేస్తున్నారు, అభిషేకాలు, ఓడిబియ్యం సమర్పిస్తూ వారు తాదాత్మ్యం చెందుతున్నారు. ఇక్కడంతా కూడా కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అమ్మవారు అంటే మానసాదేవికి పూజ చేస్తే అనుకున్నది నెరవేరుతుంది అని చెప్పేసి వీళ్ళు భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తున్నటువంటి పరిస్థితి గమనిస్తున్నాం. దీనికి సంబంధించి మనము ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఇదంతా కూడా చాలా భక్తితో ఆ అభిషేకం చేస్తూ క్యూ కడుతున్నటువంటి పరిస్థితి. మరొక వైపు ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఒకసారి చూద్దాం. ఆంజనేయ స్వామి దాని బ్యాక్ సైడే సీతారాములు లక్ష్మణులతో సహితం ఉన్నారు. దీనికి సంబంధించి మనం చూస్తున్నాం. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అత్యంత సుందరంగా తీర్చిదిద్దబడింది. ఒక ప్రత్యేకంగా అద్దాల మంటపం కూడా చేయడం జరిగింది. ఇక్కడ పాలాభిషేకం చేయడానికి సైతం ఇక్కడ ప్రత్యేక ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి. ఆంజనేయ స్వామి సుందరమైనటువంటి రూపంలో మనకి ఒకవైపు గద, ఇంకొక వైపు అభయాస్తం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. కొంతమంది భక్తులు కూడా ఉన్నారు. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అమ్మవారిని దర్శించుకున్నారా? ఎట్లా అనిపిస్తుందా మీకు?
బాగా అనిపిస్తుంది.
మీరు చెప్పండి పూర్తిగా.
బాగుంది.
అంటే ఎట్లా తెలుసు మీకు?
ఇవరకు ఒకసారి వచ్చినాం, ఇది రెండోసారి.
ఓకే, ఏం చేశారు ఇప్పుడు?
మొక్కులు ముడుపు కట్టుకున్నాం.
అంటే ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటున్నారు, ముడుపులు చెల్లించుకుంటున్నారు. మీరు చెప్పండి క్లియర్గా మానసాదేవి అమ్మవారి ఆలయం గురించి మీకు ఎట్లా తెలుసు, ఎన్నిసార్లు వచ్చారు, ఏం చేసింది?
మేము ఇది రెండోసారి అండి వచ్చుడు. ఫస్ట్ సారి వచ్చేటప్పుడు బాగా అనిపించింది, ముడుపు కట్టాం. మళ్ళీ ఇప్పుడు సెకండ్ సారి మళ్ళీ వచ్చినాం.
అంటే ముడుపు కట్టినప్పుడు మొత్తం క్లియర్గా నెరవేరింది అంతే కూడా?
క్లియర్గా ఉంది, నెరవేరింది, బాగుంది.
ఓకే, మళ్ళీ ముడుపు కట్టారా, మళ్ళీ కోరికలు కొత్తగా కోరుకున్నారు?
ఉమ్. మళ్ళీ ముడిపోయిన గట్ల ఫస్ట్ కోరిక నెరవేరింది కాబట్టి ఇప్పుడు మంచిగా దర్శనం చేసుకున్నాం అంతే.
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
బాగుంది, చాలా బాగుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కరీంనగర్ నుండి వచ్చినాము.
ఇప్పటికి వచ్చారా ఇదివరకు కూడా?
ఇదే ఫస్ట్ టైం.
First time. ఎట్లా అనిపించింది అమ్మవారిని దర్శించిన?
చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది.
సో మొత్తానికి శ్రీచక్ర పూజ చేస్తున్నారు, ఇక్కడ అభిషేకాలు చేస్తున్నటువంటి పరిస్థితి, వివిధ ప్రాంతాల నుంచి తరలి వస్తున్నటువంటి పరిస్థితిని గమనిస్తున్నాం.
శ్రీచక్ర పూజ.
ఇక్కడ ఆలయ చైర్మన్ కూడా అడిగి తెలుసుకుందాము. చాలామంది భక్తులు మాతలు ఇక్కడ వచ్చి తరించిపోతున్నటువంటి పరిస్థితి మనం గమనిస్తున్నాము. కొంతమంది యూనిఫామ్ డ్రెస్ కోడ్ కూడా చూశారు. అక్కడ వాళ్ళందరూ కూడా ధ్వజస్తంభం దగ్గర ఉన్నటువంటి పరిస్థితి ఒక్కసారిగా చూడొచ్చు. ఇదంతా కూడా ఒకవైపు కోనేరు, మరొక వైపు ఆంజనేయ స్వామి, ఇంకొక వైపు దుని, ఇట్లా ఒకటేంటి ఏ క్షేత్రం అంతా కూడా ఒక పవిత్రను ఆపాదించుకుంటుంది. ఇప్పుడు శివలింగం ఒక మధ్యలో ఉంది. శివుని విగ్రహం ఉంటే శివలింగం, నందీశ్వరుడు ఉన్నాడు. నందీశ్వరుని ముందే ఇక్కడ శివలింగం ఉంది. ఆ శివలింగాన్ని కూడా చూస్తున్నాం. ఇక్కడ సైతం ప్రత్యేకంగా పూజలు అభిషేకాలు అన్నీ కూడా చేస్తున్నారు. ఆ నందీశ్వరునికి సంబంధించి అక్కడ అందరూ కూడా ప్రత్యేకంగా ఉన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. ఇటు శివలింగానికి అభిషేకం చేశారు. మారేడు పత్రి ఒక చిటికెడు భస్మం వేసి పత్రి వేస్తే బోలాశంకరుడు కుష్ అని చెప్పేసి చెప్తుంటారు. పరమశివునికి పవిత్రమైనటువంటి మాసంగా ఇటు శ్రావణ మాసం అలాగే కార్తీక మాసాన్ని అబ్జర్వ్ చేయడం మనకు ఆనవాయితీగా వస్తుంది. ముఖ్యంగా మంగళవారము శుక్రవారము మానసాదేవి ఆలయంలో చాలా ప్రాంతాల నుంచి భక్తులు తరలి వస్తారు. తరలి వచ్చినటువంటి పరిస్థితిని గమనిస్తున్నాం. ఇది చూస్తున్నాం మనం. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర వివిధ ప్రాంతాల నుంచి వచ్చినట్టున్నారు వీళ్ళందరూ కూడా. ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు, ఏంది అసలు ఒకసారి కనుక్కుందాం మనము, ఏంటో చూద్దాం ఒకసారి. సో వివిధ ప్రాంతాల నుంచి, అంటే దేశంలోనే ఉత్తరాఖండ్ను మనం ప్రసిద్ధి చెందిందని చెప్తున్నాం. ఇక్కడ మానసాదేవి మన దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. ఎక్కడి నుంచి వచ్చింది, మీకు ఎట్లా తెలిసింది, ఏమిటి?
జగిత్యాల నుంచి వచ్చినాం.
ఓకే,
ఎవరో చెప్తే వచ్చినాం. ఇక్కడ చాలా బాగుంది ఇక్కడ, మంచిగా అనిపిస్తుంది.
ఎట్లా అనిపిస్తుంది చూసినాక?
జగిత్యాల నుండి వచ్చాము. యూట్యూబ్లో చూసాము, లింక్ చూసి ఇన్స్టాలో యూట్యూబ్లో చాలా ఫేమస్ అయింది అని చెప్పని అని అన్నారు. మా కిట్టి ఫ్రెండ్స్ కూడా చాలామంది వచ్చారు. మంగళవారం శుక్రవారం చాలా మందికి అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి. ముడుపు కట్టుకున్నా కూడా ఏ కోరికైనా నెరవేరింది అని చెప్పేసి అని అన్నారు. ఓడి బియ్యాలు తీసుకొని వెళ్ళొచ్చు, అమ్మవారి సత్యం బాగుంది అని చెప్పేసి అని అన్నారు. మేమందరం కిట్టి ఫ్రెండ్స్ అందరం అనుకొని వెహికల్ తీసుకొని వంట చేసుకొని వనభోజనాల్లాగా వచ్చాము.
ఓహో, మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది. ఇక్కడ వాతావరణం అన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ అమ్మవారు చూస్తుంటే చాలా గమ్మత్తుగా ఉంది. మంచిగా అనిపిస్తుంది.
ఎట్లా అనిపిస్తున్నది?
చాలా మనసు ప్రా ప్రశాంతంగా అనిపించింది.
ప్రశాంతంగా ఉందా?
చాలా బాగుంది. జగిత్యాల నుండి వచ్చాము మేము. ఇది ఇక్కడ సెవెన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అయిందని తెలిసింది మాకు కూడా. మాకు ఇప్పుడు దర్శనం కలిగింది అమ్మవారి మహాభాగ్యము. మేము కూడా ముడుపు కట్టాము. అందరూ ముడుపు కడితే కోరిన కోరికలు నెరవేరుతావని అంటే మేము కూడా ముడుపు కట్టాము. అమ్మవారు బాగా.
మీరేం చేశారు?
చాలా బాగా అనిపిస్తుంది. వాతావరణం బాగుంది. అమ్మవారు ఇంకా బాగుంది.
సో
కోరిన కోరికలు నెరవేరుతాయని తెలిసింది.
ఓకే, ఎవరిని కదిలించినా ఒకటే చెప్తున్నటువంటి పరిస్థితి. చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు కొంతమంది. ఆ చైర్మన్ కూడా ఉన్నాడు, ఒకసారి లోపలికి వెళ్దాం మనం. లోపల అమ్మవారి విగ్రహాన్ని చూద్దాము. దీనికి సంబంధించి స్వయంభూ మానసాదేవి దక్షిణ భారతదేశంలో రెండవది, తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి స్వయంభూ మానసాదేవి అపురూప లక్ష్మి అమ్మవార్లు అని చెప్పేసి చెప్పడం జరిగింది.
కొందరు కిందికి తీసుకున్న వాళ్ళు మాత్రమే కూర్చోండి. పద్దెనిమిది వేల కిలోమీటర్లు ఈ శ్రీచక్ర ప్రతిష్టాపన, దాని ముందర పెట్టినటువంటి యంత్రాలు పద్దెనిమిది వేల కిలోమీటర్లు తిరిగి ఆ పద్దెనిమిది యంత్రాలు అంటే దాని కింద ప్రతిష్టాపన చేసినటువంటి యంత్రం ఇది.
దానికి సంబంధించి కుంకుమ పూజలు, మంగళగౌరి వ్రతాలన్నీ కూడా చేస్తున్నారు. ముందుగా ఒక్కసారి ఇట్లా వెళ్దాము. ఆ ధ్వజస్తంభం నుంచి మనం లెఫ్ట్గా వెళ్తే, లెఫ్ట్గా వెళ్ళినప్పుడు మనకి ప్రత్యేకంగా ఇట్లా వస్తాం.
మామూలు శక్తి పీఠం కాదు ఇది.
వినాయకుడు ఉన్నాడు, ఆది దేవుడు గణపతి ఉన్నారు.
అలాగే ఇంకొక మనవి, ప్రతి మంగళవారము ప్రతి శుక్రవారము అమ్మవారికి ప్రత్యేక అలంకరణ ఉంటది.
ఆ గణపతికి ముందుగా పూజలు చేస్తున్నారు, గరకతో పూజలు చేస్తారు, నిమ్మకాయ దండ వేశారు.
దానికోసం ఎవరైనా దాతలు సహకరించేది ఉంటే వచ్చే వారం పసుపు కొమ్ములు, ఈరోజు బత్తాయి నిమ్మ, మరొక రోజు గాజులు, రెండు వేల మూడు వేల డజన్లతో గాజులు, మరి మళ్ళీ ఒకరోజు పసుపు కొమ్ములు, మరి ఒకరోజు చీరలు, మరి ఒకరోజు రెండు లక్షల కొత్త నోట్లతోని అలంకరణ లాస్ట్ రోజు.
దీనికి సంబంధించి ప్రత్యేక పూజలు చేసినటువంటి పరిస్థితి మనం గణపతిని చూస్తున్నాం. గణపతి విశేషమైనటువంటి పూజలు చేస్తున్నారు. అయితే సీతారామ ఆంజనేయ స్వామి, సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి విగ్రహం సైతం ఇక్కడ ఉంది. దీనికి సంబంధించి మనం చూస్తున్నాం ఇక్కడ. ఇది కూడా అత్యంత సుందరంగా తీర్చిదిద్దినటువంటి శిల.
అలాగే లాస్ట్ రోజు నూట ఎనిమిది ప్రసాదాలతోని మన శ్రావణ మాసం ముగుస్తుంది.
మధ్యలో రాముడు, సీతామ్మవారు, లక్ష్మణుడు, ఇట్లా సీతారామ లక్ష్మణునికి సంబంధించినది.
అత్యంత వైభవపేతంగా మరి అమ్మవారు ఈ మీరే చూస్తా ఉన్నారు.
ముందుగా ఆంజనేయ స్వామి, అక్కడ ఉత్సవ విగ్రహాలు సైతం ఉన్నాయి.
మరి ఇంత మంది జనాలను తీసుకొచ్చడానికి కారణం ఎవరో కాదు, అమ్మవారు శక్తితోనే వస్తారు.
దీనికి సంబంధించినటువంటి ఆకట్టుకునే విధంగా ఈ తీర్చిదిద్దినటువంటి పరిస్థితిని మనం గమనిస్తున్నాం.
మీరంతా ఎవరిలో గొప్పతనం కాదు, అమ్మవారి గొప్పతనం తప్ప.
ఇది విశేషమైనటువంటి ఫలితం ఇస్తుందని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి.
మరి ఈ అవకాశాన్ని కోరుకుంటూ ఇక్కడ ఎవరైనా ఎవరైనా మూమెంట్ చేసినా కానీ అమ్మవారు కూడా మూమెంట్ చేస్తారు.
అమ్మవారికి సంబంధించి మానసాదేవి అమ్మవారి విగ్రహంకి వెళ్తున్నాం మనము. ఇక్కడ సంబంధించి ప్రత్యేకంగా చాలా విశేషంగా ఉన్నటువంటి పరిస్థితిని గమనిస్తున్నాము.
మంచి చేస్తే వంద పర్సెంట్ కాదు, లక్ష పర్సెంట్ మంచి చేసినట్టు. కాబట్టి మంచి దృష్టితో అమ్మవారి ఆలయాన్ని దర్శనం చేసుకున్న కాబట్టి అందరూ కూడా మంచి దృష్టితో రావాలి.
ఒక్కసారిగా మొత్తం సాక్షాత్తు ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి అమ్మవారు, ఇది తేడా లేదు అనేటువంటి కోణంలో మనం గమనిస్తున్నాము.
అందరూ కూడా ఏదో ఒక విధంగా ఇక్కడ మంచినీటి సౌకర్యమైనా, అలాగే ప్రతిరోజు కార్యక్రమము, మరి ఇంకా వైభవపేతంగా అమ్మవారు ఆరు సంవత్సరాలంటే ఇంత వైభవపేతంగా అమ్మవారు నిర్వహిస్తుంది కాబట్టి అమ్మవారి శక్తి మీకే తెలుసు కాబట్టి కాబట్టి భక్తులందరూ కూడా సహకరించాలని కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
అత్యంత సుందరంగా చాలా నిష్ఠతో భక్తి శ్రద్ధలతో పూజలు, అర్చనలు, కుంకుమార్చనలు చేసినటువంటి పరిస్థితిని మనం గమనిస్తున్నాం. నిమ్మకాయ దండ ప్రతి మంగళవారం శుక్రవారం విశేష పూజలు జరుగుతాయి. దీనికి సంబంధించి అయితే ప్రత్యేకంగా అలంకరించారు. చూడచక్కని రూపము ఆకట్టుకునే విధంగా అమ్మవారు ఉన్నారు, దర్శనమిస్తున్నారు. అక్కడే ఎవరైనా భక్తులు వచ్చిన తర్వాత వారి కోరికలు నెరవేరాలంటే ఈ ధ్వజస్తంభం పక్కనే కొబ్బరికాయను ఎర్రని వస్త్రంలో చుట్టి అక్కడ ముడుపు కడతారు. ప్రతిసారి మరి కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి అమ్మ కోరిక నెరవేరింది అని చెప్పి మొక్కుకుంటే సంప్రదాయం అతి త్వరలే, అంటే ఏడు సంవత్సరాల తక్కువ కాలంలోనే ఇంత ప్రసిద్ధి చెందింది అమ్మవారు అంటే మహామాన్వితమైనది అమ్మవారు అని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తున్నారు.
చేసేవారు కాదు, చూసే వారికి కూడా పుణ్యం దొరుకుతుంది. కాబట్టి అందరూ ధైర్యంగా కూర్చొని మానసాదేవి అమ్మవారిని ఆరు రోజులు పూజిస్తే మీకు కూడా ఎంతో కొంత పుణ్యం వస్తుంది. మీకు
స్థానిక అర్చకుల్ని కూడా అడిగి తెలుసుకుందాం.
ఆకలి తిని రండి, తిని వచ్చి కూర్చోవచ్చు.
మరి ఒక్కసారి ప్రధాన అర్చకుల దగ్గరికి వెళ్దాం మనము, ఆయన అడిగి తెలుసుకుందాం, వారి మాటల్లో విందాం.
ఇక్కడ అన్నదానం అప్పుడే పన్నెండు గంటల నడుస్తుంది కాబట్టి ఆకలైన వారందరూ కూడా తినేసి మరి కార్యక్రమాన్ని చేసుకునేవారు కాదు.
చైర్మన్ కూడా అడిగి తెలుసుకుందాం. ఇక్కడికి వచ్చేసరికి ఆ పక్కన ఉన్న అమ్మవారు, అమ్మవారికి సంబంధించి ఆ పక్కనే ఇంకొక విగ్రహం ఉంది, దానికి మంగళసూత్రము అలంకరించారు. ఒకవైపు మరి ఈ అపురూప లక్ష్మీ అమ్మవారికి సైతం నిమ్మకాయ దండలతో పూలతో అలంకరించారు.
ఆరు సంవత్సరాల నుంచి మరి శ్రీచక్రం కూడా ఈ సంవత్సరమే ప్రతిష్టాపన కార్యక్రమం చేయడం జరిగింది.
అభయహస్తం, వరదహస్తము అన్నీ కూడా చూపేస్తున్నారు అమ్మవారు. దీనికి సంబంధించి చూడచక్కని టెంపుల్ అని చెప్పేసి ప్రసిద్ధి చెందింది.
మరి ఈ ఏడవ సంవత్సరంలో మొట్టమొదటి మంగళ గౌరి మంగళగౌరి వ్రతం కూడా మన రమణ శర్మ గారు.
ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా సుదీర్ఘంగా చర్చించుకునే విధంగా ఉంది. మనం ముందట ఇక్కడ ఓడిబియ్యం ప్రదానం చేస్తారు. ఈ అమ్మవారికి ఓడిబియ్యం వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఓడిబియ్యం సమర్పిస్తారు. ఓడిబియ్యం సమర్పిస్తే అమ్మవారికి వాయనం ఆడబిడ్డగానే భావించి ఓడిబియ్యం సమర్పించేటువంటి ఆనవాయితీ కూడా వస్తుంది. చీర, సారె, ఓడిబియ్యం, చీర, జాకెట్, ఓడిబియ్యం ఇవన్నీ కూడా సమర్పించుకుంటున్నారు, మొక్కులు సమర్పించుకుంటున్నారు అమ్మవారికి. అమ్మ మీరు చల్లగా చూడండి, దయ చూపండి అని చెప్పేసి వాళ్ళు కోరికలన్నీ కూడా నెరవేరాలని చెప్పి అనుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మరొక వైపు ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి కొలువైనటువంటి మండపంగా చూడ చక్కగా అక్కడ అలంకరించారు. లక్ష్మీ నరసింహస్వామి కూడా ఇక్కడ నిలువై ఉన్నారు, నెలకొని ఉన్నారు. దీనికి సంబంధించి ఒకటేంటి మానసాదేవి మహాక్షేత్రము ఇది. మానసవరము కాసింపేట యాక్చువల్గా ఇది మానసవరం అని కూడా పెట్టినటువంటి పరిస్థితి గమనిస్తున్నాం. దీనికి సంబంధించి.
మేము ముందు నుంచి కూడా కొంచెం భక్తి పరంగా మేము కార్యక్రమాలు చేస్తూ ఉంటుంటిమి. అప్పుడు నేను సర్పంచ్గా ఎన్నికైనా మా ఊరోళ్ళందరూ కూడా మరి చేయాలి చేయాలంటే అయ్యగారులను అడిగినాం, బ్రాహ్మణ్స్ని అడిగితే ఏం కాదండి మీరు మంచి కార్యక్రమం చేస్తారు కదా, బ్రహ్మాండమైన కార్యక్రమం, మేము ఉంటాం మీకు, ఎందుకంటే మేము అన్ని ప్రతిష్ట కార్యక్రమం మొదలుపెట్టుకున్నాం. పోషమ్మది పోషమ్మ దేవతను ప్రతిష్ఠ చేయాలంటే ఊరిలో ఎనిమిది దేవతలు ఉంటాయి. ఆ ఎనిమిది దేవతలను కూడా గ్రామ దేవతలు ఉంటాయి. అన్నింటినీ ప్రతిష్ఠ చేసుకుంటూ ఇది బద్దం నరసింహారెడ్డి గారి ఈ భూమి స్థలం. ఈ స్థలంలో ఉన్నది ఆయనకేరక వీరభద్ర స్వామిని అక్కడ ఉంటుంది, అది ఇక్కడ ఉండే ఈ మానసాదేవి ఎక్కడైతే ఉండో అక్కడ ఉండే పోతే ఒక విగ్రహం టైప్ ఉండే, ఆయనకు తెలుసు కానీ మా ఊరోళ్ళకు కూడా చాలామందికి తెలియదు. అయితే ఇది కూడా ప్రతిష్ఠ చేసి రాని అని ఆయన కూడా మాకు ఫోర్స్ చేసి కూడా పెట్టిండు.
ఆశమ్య ప్రాణాయామేన అచ్యుతానంద గోవిందాయ నమః.
ఎందుకంటే అన్నీ చేద్దాం కదా, ఇది కూడా పూర్తి చేసిపోదామని ఇడికి వచ్చినాం. లాస్ట్ అమ్మవారు ప్రతిష్ఠ అయిపోయింది రెండు వేల పదహారు పదకొండో తారీఖు పోచమ్మ ప్రతిష్ఠ అయిపోయింది. లాస్ట్ ఇక్కడికి వచ్చినాం. ఇక ఇది కూడా చేద్దామని ఇక్కడికి వచ్చి ఒక అయ్యగారులము ఊర్లో నుంచి ఒక వంద మంది యాభై మంది రావడం జరిగింది. ఆ పెద్ద అయ్యగారు అక్కడ శ్రీనివాస అయ్యగారు అని అక్కడ కార్లో కూర్చున్నాడు, చిన్నపిల్లలను పంపిండి ఇక్కడికి. మేము దాన్ని చుట్టూ సరి చేసి ఒక అరగజం మట్టి తీయంగానే ఈ అమ్మవారు లోపట ఉన్నది. రెండు మానసాదేవి, అపురూపలక్ష్మి ఇట్లా కింద ఒకదాని కింద ఉన్నాయి.
శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఏదో మేము బండ అనుకొని మేము గడపడతాం దాన్ని తీయడం జరిగింది.
ఆసనే వినియోగః.
తీసినాక దాన్ని మొత్తం కడుగుతా ఉన్నాం.
ప్రాణాయామే వినియోగః.
ఇది ఏంటి మరి వట్టిదేనా బండ ఏందని ఇట్లా నీళ్ళు పోసే వరకు ఇట్లా దగదగద మెరుస్తూ ఉన్నది.
ఆ లోపు ఆ గ్లాస్ కింద పెట్టేసి వెనకట్ల కొన్ని అక్షతలు తీసుకొని వాసన చూసి వెనక్కి వేయండి.
బంగారు వర్ణంలో అమ్మవారు మెరుస్తుంది ఇట్లా. ఇది ఏంది అని అయ్యగారు ఒక స్పృహ కోల్పోయిండు అక్కడ, ఐదు నిమిషాలు స్పృహ కోల్పోయిండు ఆయన కూడా.
ప్రాణాయామే వినియోగః.
ఈ మాకు ఎప్పుడైతే దొరికిందో ఆయన స్పృహ కోల్పోయిండు. ఆయన మళ్ళీ ఇక్కడ ఏదో జరుగుతుందని టక్మని వచ్చిండు. వచ్చి మేము కడిగే వరకు దగదగదగ మెరిసిపోతుంది అమ్మవారు.
బుధాభ్యుదయాత్మదే శుభే శోభనే మంగళే ముహూర్తే అత్ర పృథివ్యాం జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశే కృష్ణా గోదావరి మధ్యదేశే సమస్తదేవతా బ్రాహ్మణ హరిగురు చరణ Manasa Devi దివ్యక్షేత్రే ప్రభవాది షష్ఠి సంవత్సరాబ్దే క్రోధే నామ సంవత్సర దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే ద్వితీయాయాం వాసర వాసర భౌమవాసర శుభవాసర శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషనిష్టాయాం శుభతిథో గోత్రోద్భవస్య
ఆయన వచ్చి టక్మని చెప్పేసిండు, మానసాదేవి అపురూపలక్ష్మి ఇట్లాంటి విగ్రహాలు మీకు ఎక్కడ కూడా లేవు, హరిద్వార్లో ఉంటుంది, manasa devi మళ్ళీ మీకు స్వయంభు కాబట్టి ఎక్కడ కూడా లేదు, ఇది స్వయంభుగా మీరు ఆలయం కట్టుకుంటే మనకు ఎక్కడికో వెళ్ళిపోతుందని వాళ్ళు చెప్పారు. అప్పటి మందం మేము చిన్న రేకుల షెడ్ వేసి మరి ఆలయం కట్టడం అంటే మామూలు కాదు కదా అని అన్ని దాన్ని ఒక సంవత్సరం పాటు మొత్తం దాన్ని పర్యవేక్షణ చేసినాం. ఏంది మరి అసలు ఆ manasa devi అంటే మన ప్రాంతానికే కొత్త, ఇప్పటికి కూడా చాలామందికి సిక్స్టీ పర్సెంట్ మందికి manasa devi అంటే తెలియదు.
గోత్రోద్భవస్య యజమానామధేయస్య
కాబట్టి మాకు కూడా మొత్తం ఏం కూడా తెలియదు అప్పుడు. అంటే మేము దాన్ని పూర్తి పూర్తి వివరాలు తీసుకొని మరి దాన్ని పురావస్తు శాఖ వాళ్ళని కూడా తెప్పించినాం.
చందు గాయత్రి సహకుటుంబానం ఇద్దరు పేరు చెప్తున్నారు సరిపోతుంది. గోత్రోద్భవస్య గోత్రం అమ్మ
ఇది ఎప్పటిది అంటే వాళ్ళు విగ్రహం ఏందన్నా చెప్పారట, కానీ ఎన్ని సంవత్సరాల కింద అంటే ఎనిమిది వందల సంవత్సరాల కింద అని వాళ్ళు చెప్పి నిర్ధారణ చేసి వెళ్ళిపోయారు.
కొల్లూరు గోత్రోద్భవస్య ప్రభాకర్ రెడ్డి రత్నమ్మ సహకుటుంబానాం చంద్రుడు గోత్రోద్భవస్య రవీందర్ లలిత సహకుటుంబానాం చెరుకుల గోత్రోద్భవస్య మధుసూదన్ రెడ్డి మమత సహకుటుంబానాం ఉపనకుల గోత్రోద్భవస్య రాధాకిషన్ పద్మ సహకుటుంబానాం కౌండిన్య గోత్రోద్భవస్య కావేరి లత సహకుటుంబానాం లలిత సహకుటుంబానాం శ్రీశైల గోత్రోద్భవస్య రామకృష్ణ రామకృష్ణ జ్యోతి సహకుటుంబానాం కౌండిన్య గోత్రోద్భవస్య శ్రీనివాస్ దివ్య సహకుటుంబానాం
మేము ఎట్లా మన manasa devi నిర్ధారణ ఎట్లా చేసుకోవాలంటే మన ముక్కమాల గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీధర్ స్వామి ఉంటాడు, ఆయన దగ్గరికి పోయినాం మేము. ఈ ఫోటో పట్టుకుని పోయినాం. ఒక ఐదారు కార్లు తీసుకొని దాదాపు చాలా పద్నాలుగు పదిహేను వందల కిలోమీటర్లు ఐదు కార్లలో వెళ్ళి మరి ఆయనను మేము సంప్రదిస్తే ఆయన ఎవరికి కూడా పదివేల టికెట్ లేని లోపల రానియాడు. అట్లాంటిది మమ్మల్ని చూడంగానే ఎందుకో మరి ఆయనకి ఏమనిపించిందో రమ్మని ఆయన ఈ విగ్రహం చూసి మానసాదేవే మరి అయ్యా మీరు ప్రతిష్టా కార్యక్రమాలంతా మరి మీరే చూసుకోవాలంటే అప్పుడు ఆయన డబ్బులు బాగా అది చేసిండు. మాకు దేవాలయం కడదామంటే డబ్బులు లేవు అప్పుడు, మరి ఇంత మాతోని కాదు, అప్పటికి త్రీ లాక్స్ ఇస్తామని చెప్పినాం. కానీ ఆయన రానన్నాడు. ఇక రాకపోతే మేమే వచ్చి ఆయన ఒక మళ్ళీ ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఆగి మళ్ళీ గ్రామస్తులు అందరం కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చి మరి కడితే ఎట్లా కడవపోతే ఎట్లా అనే ఉద్దేశం కొద్దీ ఆయన మా వాళ్ళందరూ సపోర్ట్ చేసారు, ఊరు వాళ్ళందరూ చాలా సపోర్ట్ చేసారు.
వశిష్ఠ కంబనేశ్వర గోత్రోద్భవస్య సురేష్
ఇక కార్యక్రమం స్టార్ట్ చేసుకొని ప్రారంభించినాక తొమ్మిది నెలల ఒక రోజులో అమ్మవారు ప్రతిష్టాపన అయి లోపల కూర్చుంది.
ప్రత్యూష కృష్ణ సహకుటుంబానాం
అంటే ఇప్పుడు పూజలు ఏం పూజలు జరుగుతున్నాయి, ఎట్లా ఉన్నది అసలు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
గోత్రోద్భవస్య
ఈ ఆరు సంవత్సరాలలో అంటే ఏడో సంవత్సరం మొన్ననే అయిపోయింది. ఈ ఏడు సంవత్సరాల నుంచి ఇప్పుడు మొన్న దసరాకు ఈ శ్రీచక్ర ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది.
గోత్రో కటుకొల్ల గోత్రోద్భవస్య
ఈ ఆరో సంవత్సరం అయ్యి ఏడో సంవత్సరంలో శ్రీచక్ర ప్రతిష్టాపన జరిగింది.
సహకుటుంబానాం
అప్పటి నుంచి అయితే ఇంకా విపరీతంగా, అప్పుడు కూడా ఉన్నారు, తక్కువ ఏం లేరు.
అభోన బ్రహ్మపుత్ర గోత్రోద్భవస్య
అప్పటి నుంచి ఇంకా ఇప్పటికీ ఒక ఫిఫ్టీ టైమ్స్ ఎక్కువ పెరిగింది అమ్మవారు.
నాగాచారి లత సహకుటుంబానాం
శ్రీచక్ర ప్రతిష్టాపన కార్యక్రమం వెనక ఇంకా చాలా పబ్లిక్ పెరిగారు.
ఇంకా.
ఆ శ్రీచక్రం అనేది ఎక్కడ కూడా నాకు తెలిసి మాకు తెలిసి అంటే మేము అంత మాకు పెద్ద అది కాదు, మాకు తెలిసి అయితే ఇంత పెద్ద శ్రీచక్రం ఎక్కడ లేదు అనేది మాకు టెంపుల్కి వచ్చిన వాళ్ళు చెప్పడం.
భరద్వాజ గోత్రోద్భవస్య పృథ్వీందర్
మరి ఈ శ్రీచక్రం కూడా పద్దెనిమిది పదహారు వేల కిలోమీటర్లు ఒకటే కారులో మొత్తం ప్రయాణం చేసి నాగసాయి శర్మ అని ఉండే అప్పుడు అయ్యగారు ప్రధాన అర్చకులు అండి, నాగసాయి శర్మ ఉండే, ఆయన ఆధ్వర్యంలో పదహారు వేల కిలోమీటర్లు ఒకటే కారులో తిరిగి ఈ దీని కింద పద్దెనిమిది యంత్రాలు ఉంటాయి.
సహకుటుంబానాం గోత్రోద్భవస్య శ్రీకాంత్ సంగీత సహకుటుంబానాం అంతే ఇంకా సహకుటుంబం అందరూ వస్తారు. పసుపురెడ్డి గోత్రోద్భవస్య
ఆ పద్దెనిమిది యంత్రాలు పద్దెనిమిది ఆలయాలు ఉంటాయి, శక్తిపీఠాలు.
రవీందర్ రెడ్డి రమాదేవి మహేందర్ రెడ్డి రమాదేవి సహకుటుంబానం
అక్కడ మొత్తం అమ్మవారి దగ్గరికి పోయి పూజ చేయించుకొని ఇక్కడ పెట్టి ప్రతిష్టాపన చేసినాం దాన్ని. ఎప్పుడు దసరా దసరా కార్య దసరా ఉత్సవాలలో.
కావ్య మహర్షి గోత్రోద్భవస్య విజయ్ కుమార్ భాగ్యలక్ష్మి సహకుటుంబానాం పద్మటి గోత్రోద్భవస్య మల్లికా
ఇక అప్పటి అయితే ఇంకా విపరీతంగా జనం రావడం, మరియు అలాగే శ్రీలంక కూడా అది ఇది పదహారు వేల కిలోమీటర్లు, అదేమో మనకు కార్లో పోరాదు కాబట్టి అది ఫ్లైట్లో ఒక నలుగురు ఐదు పోయి అక్కడ కూడా పూజ చేయించుకొని మొత్తం సంపూర్ణంగా పద్దెనిమిది శక్తిపీఠాల పవర్ ఇక్కడ ఈ దర్శనం చేసుకుంటే ఈ భాగ్యం కలుగుతుంది.
సహకుటుంబానం శ్రీశైల గోత్రోద్భవస్య
ఈ శ్రీచక్ర ప్రతిష్టాపన కార్యక్రమం అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్.
పద్మావతి సహకుటుంబానం
మామూలు అంటే అసలు మా ఊహకు తెలియనుకుంటే ఒక లక్ష రెట్ల పవరు అమ్మవారి దగ్గర ఉంది.
చెప్పండి అందరూ.
మేము ఆమె గురించి మాట్లాడడం కూడా అంత అది కాదు, అంత పవర్ ఉంది.
క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం మమ సకల సౌభాగ్యత సిద్ధి అర్థం మమ సహకుటుంబానాం జన్మలగ్న నామలగ్న జన్మాంశ నామాంశ వశాత్ ఏ ఏ గ్రహ అరిష్ట స్థానేషు స్థితాం తేషాం గ్రహాణాం అత్యంత అనుకూలత ఫల సిద్ధి అర్థం సకల సూచిత భావిత ఆగామి వర్తమాన వర్తిష్యమాన దుష్ట అరిష్ట పీడ పరిహార ద్వారా సంతత శుభ ఫల సిద్ధి అర్థం మమ సహకుటుంబానాం శరీరే శుక్లాది సప్త ధాతుజనిత రోగ నివారణ పూర్వక శరీర దృఢత్వ సిద్ధి అర్థం పరమంత్ర పరయంత్ర పరతంత్ర పరప్రయోగ సకల దుష్ట అరిష్ట పీడ
మేము ఎగ్జాక్ట్లీ మాకు చూపిస్తూ ఉన్నది. వచ్చిన వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, వాళ్ళ కోరికలు ఇట్లా మొక్కిపోతే అయిపోయాయి, అట్లా తీరుస్తూ ఉన్నది. అందుకే వస్తారు. మనం రమ్మంటే వాళ్ళని వస్తారా? మేము ఎక్కడ కూడా ప్రచారానికి పోలే, అంతా అమ్మవారి ఆన్లైన్లో మొత్తం యూట్యూబ్లలో పెట్టుకోవడం, అందరికీ అదే అమ్మవారి ప్రతిష్టాపన. మరి అన్నదానం కూడా కార్యక్రమం కూడా మేము దాదాపు ఈ ఇప్పుడు మూడు వందల అరవై రోజులు అంటే సంవత్సరం అయిపోయింది. నిన్నటికో ఇవాళటికో సంవత్సరం అవుతుంది దగ్గర దగ్గర. పంచమి రోజు అవగాని పంచమి పోయిన పంచమికి స్టార్ట్ చేసినాం, మళ్ళీ పంచమి నాగుల పంచమి రోజుకు సంవత్సరం సంవత్సరం ఉంటే నిరాటంకంగా ఎంతమంది అయినా రాని, ఐదు వందల మంది రాని, వెయ్యి మంది రాని, ఎంతమంది రాని భోజనం అమ్మవారు ఏర్పాటు చేస్తుంది. మేము కూడా అట్లాంటిది ఏ లోటు లేకుండా భక్తులకు మీరే చూస్తూ ఉన్నారు. కూల్ వాటర్ కూడా అమ్మవారు మంచి water, mineral water, cool water ఏ లోటు లేకుండా అసలు ఎక్కడికి వెళ్ళి తెస్తుందో అర్థమవుతలేదు. మేము కార్యక్రమం మొదలు పెట్టుకుంటాం, ఆ అన్నదాన సత్రం సరిపోతలేదు. మళ్ళీ ఇప్పుడు దాన్ని పెద్దగా చేస్తా అనే రేకుల షెడ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాతలు కూడా అట్లా సహకరిస్తూ ఉన్నారు. అమ్మవారి శక్తి చాలా పవర్ఫుల్. మీరు కూడా వచ్చినందుకు మీకు ధన్యవాదాలు. భక్తులు కూడా, ఎందుకంటే హరిద్వార్లో హరిద్వార్ పోవాలంటే మనకు ఒక మనిషికి ఇరవై ఐదు నుంచి ముప్పై వేల ఖర్చు వస్తుంది. ఆ అమ్మవారే మన దగ్గరికి వచ్చింది ఈ ప్రాంతానికి. మా ప్రా మన ప్రాంతం తెలంగాణ ప్రాంతమే అదృష్టం. అందులో మా గ్రామం ఇంకా చాలా అదృష్టవంతులుగా మేము ఫీల్ అవుతాం.
మొత్తం మీద చూశారు కదా, అత్యంత నిష్ఠతో పద్దెనిమిది శక్తిపీఠాల దగ్గర ఆ యంత్రాలు పూజలు చేసి ఈ శ్రీచక్ర యంత్రాన్ని తీసుకువచ్చి పూజలు చేసినటువంటి పవిత్రమైనటువంటి శ్రీచక్రం ఇక్కడ ఉంది అని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి వీరందరూ కూడా మనకి చెప్తున్నారు.
పరిహార ద్వారా సంతత శుభ ఫల సిద్ధి అర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి సంపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధి అర్థం జగద్గౌరి మంగళగౌరి సంపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధి అర్థం మంగళగౌరి వ్రతకర్మని అహం కరిష్యే.
ఇది అత్యంత పవిత్రమైనటువంటిదిగా గమనించవచ్చు. దీనికి సంబంధించి మరి ఇక్కడే వాళ్ళంతా కూడా కొన్ని పూజలు ప్రత్యేకంగా చేస్తున్నటువంటి పరిస్థితి.
అక్షంతలు నీళ్ళు.
దీనికి సంబంధించి ఒక విశేషంగా చూస్తున్నటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు.
ఆదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం గణపతి ఆరాధనం తదంగ కలశ ఆరాధనమహం కరిష్యే.
మొత్తం మీద వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అత్యధిక భక్తి శ్రద్ధలతో వచ్చి పూజలు చేస్తున్నారు, తదాత్మం చేస్తున్నారు, చాలా కోరికలన్నీ కూడా నెరవేరినాయని చెప్పి భావిస్తున్నారు.
శుచౌతే షడ్భిः సంప్రోక్ష్య భూమిం ప్రార్థ్య నేలకు నమస్కారం చేయండి.
సో మీరు రండి, దర్శించుకోండి.
తస్యోపరి కలశాన్ని నిధాయ అలంకరణ కలశానికి బొట్టు పెట్టుకోండి.
వీడియో జర్నలిస్ట్ సుమంత్తో కలిసి చంద్రశేఖర్, కాసింపేట గ్రామం నుంచి.